కోరి కొలిచిన వారికి కొంగు బంగారం పుట్రేల శ్రీ మారెమ్మ తల్లి. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, శ్రీ మారెమ్మ అమ్మవారి దేవస్థానం, పుట్రేల, విస్సన్నపేట మండలం. తిరునాళ్ల మహోత్సవోత్సవ కార్యక్రమాలు శనివారం నుండి ప్రారంభమవుతాయని, బుధవారంతో ముగుస్తాయని ఆలయ కార్యనిర్వాహక అధికారి వన్యం రెడ్డి దుర్గాధన్ ప్రసాద్ మీడియాకు తెలియజేశారు. పదమూడవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి విద్యుత్ అలంకరణతో దేదీప్యమానంగా ప్రభబండిపై శ్రీ మారెమ్మ అమ్మవారి గ్రామోత్సవ కార్యక్రమం, రథోత్సవ కార్యక్రమం ఉంటుందని, ప్రతిరోజు పంబల వారిచే శ్రీ అమ్మవారి కథాగానం, సేవా కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని చెప్పడం జరిగింది. శనివారం అంకురార్పణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యహవాచన, ఋత్వీకరణ, నవగ్రహ పూజ, మండపారాధన, శ్రీ అమ్మవారికి మైలు తీర్చుట, శ్రీ మారెమ్మవారికి గుడారు వేయుట, తదనంతరం పంబల సేవ, శ్రీ అమ్మవారి కథాగానం, సాయంత్రం ఆరు గంటలకు బొడ్డురాయి కట్టుట వంటివి జరుగునని చెప్పారు. వీటితో పాటు ఆదివారం మారెమ్మ అమ్మవారి గ్రామోత్సవం, తర్వాత రథోత్సవం జరుగుతాయని, సోమవారం నాడు జలబిందెలు, జమ్మి ఆనకట్ట కట్టుట, పూల కప్పెర తదితర కార్యక్రమాలు ఉంటాయని, పదిహేనవ తేదీన రాజమౌళి జబర్దస్త్ టీంతో కార్యక్రమం ఉంటుందని చెప్పడం జరిగింది.